సినిమా చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ కొంచెం అంటే అంత అనిపించలేదు, బట్ సెకండ్ హాఫ్ నుంచి సస్పెన్స్ చాలా బాగుంది. లాస్ట్ లో వచ్చేసరికి వరలక్ష్మి గారిది చాలా బాగుంది చూడడానికి. అండ్ సినిమా అంటే కొత్త వాళ్ళు డైరెక్ట్ చేసినప్పటికీ కూడా డైరెక్టర్ చాలా చక్కగా, అసలు ఫస్ట్ లాగా ఎప్పుడు అనిపించలేదు. డైరెక్టర్ చాలా చక్కగా డైరెక్ట్ చేశారు. అండ్ వరలక్ష్మి గారి యాక్టింగ్ అయితే super hit. And police character చేశారు ఆయన అయితే ఇంకా ఓవరాల్ గా మూవీ చూస్తే మాత్రం చాలా బాగుంది. సెలబ్రిటీస్ పై ఎలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తారు, ఆ రూమర్స్ అన్ని ఏ విధంగా బయటకు స్ప్రెడ్ అయ్యి ఎంత బ్యాడ్ వాళ్ళు ఫీల్ అవుతారు అనేది చాలా చక్కగా చూపించారు డైరెక్టర్. మూవీ అయితే అందరూ లవ్ చేస్తారండి. నిజ జీవితంలో మనకు జరిగేదంతా కూడా ఈ మూవీలో అయితే కనిపిస్తుంది.
తెలుగు
సినిమా మాత్రం మామూలుగా లేదు. వరలక్ష్మి యాక్టింగ్ మాత్రం మైండ్ బ్లోయింగ్ భయ్యా. వరలక్ష్మి గారి క్యారెక్టర్ మాత్రం అదిరిపోయింది. లాస్ట్ సెకండ్ హాఫ్ మాత్రం వేరే, లాస్ట్ 45 మినిట్స్ సినిమా మొత్తం వేరే అంటే వేరే భయ్యా. అసలు బ్లాక్ బస్టర్ భయ్యా చెప్తున్నా, ఇక్కడ కూడా అసలు బోరింగ్ లేదు, వేరే ఉంది భయ్యా వరలక్ష్మి యాక్టింగ్ అని. ఈ సినిమా మంచి మెసేజ్ భయ్యా, మంచి మెసేజ్ ఇచ్చారు. సో ఇలాంటి సినిమాలు రావాలి భయ్యా. మనం ఇంకోటి ఏం చెప్పాలంటే మన పర్చూరి బ్రదర్స్ ఫ్యామిలీ నుండి మన పర్చూరి హీరో వచ్చాడు భయ్యా, అద్దరు కొట్టాడు, ఇచ్చి పడేసే భయ్యా ఒక్కొక్కరికి. వేరే రేంజ్ లో ఉంది భయ్యా సినిమా మాత్రం, ఎక్కడ కూడా బోరింగ్ లేదు.
మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ అంటే అదే చెప్తున్నా కండి, దేశం మంచి అంటే ఒక కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. అదే చెప్పారు కదా, మనకు తెలిసింది మాట్లాడితే స్వేచ్ఛ, తెలియకుండా మాట్లాడితే నేరం. అది బాగా చూపించారు. సొసైటీకి మంచి చాలా బాగా చూపించారు. అండ్ వరలక్ష్మి క్యారెక్టర్ కానీ అన్ని ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా అసలు వేరే అల్టిమేట్ అంతే. లాస్ట్ 45 మినిట్స్ సెకండ్ హాఫ్ మాత్రం అదిరిపోయింది, ఎక్కడ కూడా అసలు వేరే చెప్పడానికి లేదు, ఇచ్చి పడేశారు. మంచి మూవీ, మంచి కంటెంట్ ఉన్న సినిమా, వేరే అంటే వేరే ఉంది.
ఎంత రేటింగ్ ఇస్తారు?
4 ఇస్తాను పక్క. వరలక్ష్మి క్యారెక్టర్ మాత్రం అదిరిపోయింది, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. వేరే అంటే వేరే ఉంది మూవీ, మంచి సినిమా, ప్రతి ఒక్కరు చూడాలి, తప్పక చూడొచ్చు. అండ్ సెకండ్ హాఫ్ మాత్రం అదిరిపోయింది.
45 మినిట్స్ చాలా సూపర్ సూపర్ సూపర్. ప్రతి ఒక్క చదువుకున్న స్టూడెంట్స్ కూడా సైంటిస్టులు అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సినిమా చూడడానికి చాలా హోప్ ఉంది. చాలా బాగుంటుంది cinema. Last 45 minutes cinema super super super.
మూవీలో నచ్చిన సీన్స్ అంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్క సీన్ సూపర్ అనండి, ప్రతి ఒక్క సీన్ నచ్చుతుంది. మనం ఏదో చిన్న చిన్న సినిమాలు చూసినట్టు చూడొద్దు. ఒక సినిమా మైండ్ పెట్టి చూస్తే ఎలా ఉంటుందో అలా చూడాలి ఈ సినిమా. లాస్ట్ 45 మినిట్స్ మాత్రం సూపర్ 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 అండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. Thank you.
ఎవరు హీరో?
రఘుబాబు గారి కామెడీ ఎరగదీసేసింది, అద్భుతం అంతే. పాటలు కూడా మెంటల్ ఎక్కినాయండి. పాటలు మాత్రం ఒక లెవెల్ అంతే. సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చి ఎక్కించిందండి. అద్భుతమైన సినిమా ఇది, అందరూ చూడాల్సిన సినిమా, అందరూ చూడాలి ఈ సినిమా, అందరూ చూడాలి. అద్భుతం. రేటింగ్ ఎంత ఉంటుందండి, ఫైనల్ ఎంత ఉంటుంది అంత కొట్టుకోవడం మీరు. అసలు 100 కాదండి, 200,000 కొట్టుకోవచ్చు. Okay, bye, thank you all of you.
Movie first half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
నాకైతే సెకండ్ హాఫ్ బాగుంది.
దాంట్లో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే ఒకటి చూడు, ఇప్పుడు ఏమంటే సోషల్ మీడియా ఎలా ఫేస్ చేస్తారో దానికోసం ఉంది.
ఏమో నాకేం తెలుసు బ్రో.
సోషల్ మీడియాలో బేసిక్గా అందరూ ఫేస్ చేస్తుంటారు.
హీరోయిన్ ఎలా ఉందన్న? హీరోయిన్ ఏమైనా షో ఆఫ్
హీరోయిన్ తిరగాలి, కొన్ని కొన్ని సీన్స్లో చూపెట్టారు అంతే.
సూపరా? ఓకే.
నేను వెళ్ళొచ్చా బ్రో మూవీకి?
పక్కా వెళ్ళొచ్చు బ్రో.
సూపర్ ఉంది భయ్య. ఏదో సినిమా అనుకుని వచ్చాం కానీ ఇదొక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా.
Okay okay.
Music అయితే సూపర్ ఉంది. ఒక ఫస్ట్ సాంగ్ ఉంటుంది, డూలంకి సాంగ్. It's amazing. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మూవీ అయితే నచ్చింది భయ్య. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఉన్న అందరికీ బాగా నచ్చింది. నెక్స్ట్
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న? హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే సాంగ్స్ భయ్య, సాంగ్స్, మెసేజ్. ఫస్ట్ నాకు తెలిసి ఇది ఒక న్యూ మూవీ అనుకుంటా. అలాగా ఫస్ట్ ఇప్పుడు మీకు తెలిసిందే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో, ట్విట్టర్లో ఏం జరుగుతుందో దాని గురించే ఇదంతా. ఒక పోస్ట్ చేయాలంటే, ఏమైనా మెసేజ్ చేయాలంటే, ఒక సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ చేయాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్పే మూవీ అయితే. అయితే మొత్తం డిఫరెంట్ మూవీ అయితే నాకైతే బాగా నచ్చింది.
మీరు ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఆడియన్స్ అయితే సోషల్ మీడియా అయితే ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి ఈ సినిమా చూడాలనుకుంటున్నాను అంతే.
ఫైనల్గా రేటింగ్ ఎంత ఇస్తారు బ్రో?
రేటింగ్ ఒక 4.
Thank you.